ఇవాళ అయితే మనం ఒక మంచి బ్యాటు మన బడ్జెట్లో తీసుకోవడానికి అయితే సికింద్రాబాద్ అయితే వచ్చేసినామండి. సికింద్రాబాద్ సరోజినీ దేవి రోడ్లో అయితే మనకు Satyadev sports, Bharat sports, Asian sports ఇలా చాలా షాప్స్ అయితే ఒకే లైన్లో ఉంటాయి. సో ఇక్కడైతే మనకు కావాల్సిన ఆప్షన్స్ దొరుకుతాయి. తర్వాత ప్రైస్ రేంజెస్ కూడా మనం అయితే బార్గెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది ఎక్కువ షాప్స్ ఉన్నప్పుడు అని దీన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే భారత్ స్పోర్ట్స్లోకి అయితే వెళ్తున్నానండి. నా ప్రైస్ రేంజ్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్ కే అయితే పెట్టాలని మైండ్లో ఫిక్స్ అయితే వెళ్ళిపోయాను. ఇక ఆ ప్రైస్ రేంజ్లో వాళ్ళని అయితే చూపించమని అడిగినాను. వాళ్ళైతే ఇంగ్లీష్ విల్లో బ్యాట్స్ ఆ ప్రైస్ రేంజ్లో రావడం అయితే చాలా కష్టం అని చెప్పినారు. కాకపోతే ఇక్కడ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. సో ఇంకా మనం బార్గెన్ చేస్తే మనకు కావాల్సిన బ్యాట్ దొరకచ్చు అనే హోప్తో అయితే వాళ్ళని అయితే చూపించమని అయితే చెప్పినాను. అన్ని కంపెనీ బ్యాట్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. వాళ్ళ దగ్గర లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేలు, రెండు లక్షల రూపాయల విలువ చేసే బ్యాట్లు కూడా వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే ఉన్నాయంట. సో మనం అంత బడ్జెట్ పెట్టే స్థాయి కాదు, మనం అంత ప్రొఫెషనల్ క్రికెట్ ప్లేయర్స్ కాదు కాబట్టి మన బడ్జెట్ రేంజ్లో బ్యాట్ అయితే సెలెక్ట్ చేసుకుందామని అయితే వచ్చేసినాను. ప్రజెంట్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఎంఆర్ఎఫ్ బ్యాట్ వాల్యూ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ అండి. దీని మీద six to seven straight grains అయితే మనకు ఉన్నాయి. సో గ్రెయిన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, అసలు బ్యాట్ సెలెక్షన్ ఎలా చేసుకోవాలనేది ఫర్దర్ వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఎవరైనా బ్యాట్ కొనే వాళ్ళు ఉంటే మీకైతే తప్పకుండా ఈ వీడియో యూస్ఫుల్ అయితే అవుతుంది. వీడియో చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూడండి. ఇక అన్ని కంపెనీ బ్యాట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న న్యూ బ్యాలెన్స్ బ్యాట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అండి. దీని మీద nine to ten straight grains అయితే ఉన్నాయి. సో గ్రెయిన్స్ని బట్టి వుడ్ యొక్క క్వాలిటీ, బ్యాట్ యొక్క డ్యూరబిలిటీ అయితే మనము అంచనా వేసేయచ్చు. ఇక్కడ కనిపిస్తున్న S G bat gold classic edition అండి. ఇది వచ్చేసి అక్షరాల లక్ష ఇరవై వేల రూపాయలండి. దీనితో పాటు మనకు బ్యాట్ యొక్క సెన్సార్ కూడా వస్తుంది. ఇది ఒక మీ ప్లే స్టైల్ని మాత్రం అనలైజ్ చేసేస్తుంది. దీని మీద వచ్చేసి పన్నెండు గ్రెయిన్స్ అయితే ఉన్నాయండి లక్ష ఇరవై వేల మీద బ్యాట్లో. ఇది వచ్చేసి మనకు ఎస్జీ బ్యాటు, ఇది కూడా సిక్స్టీన్ టు సెవెంటీన్ థౌజండ్ అయితే పడుతుంది. స్ట్రైట్ గ్రెయిన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీరు ఇంకోటి చూసుకోవాల్సిన విషయం ఏంటంటే బ్యాట్స్ కొనేటప్పుడు గ్రెయిన్సా లేకుంటే అది గ్రెయిన్స్ షీటా అనేది తప్పనిసరిగా షాప్ ఓనర్ని అయితే అడగాలండి. గ్రెయిన్ షీట్ అంటే సేమ్ గ్రెయిన్స్ మాదిరే లైన్స్ కనపడే ఒక షీట్ని అయితే పైన అతికిచ్చేస్తారు. ఇక్కడ ఎస్జీ మాస్టర్ క్లాసిక్ వచ్చేసి మనకు పదకొండు వేల ఐదు వందలు అయితే పడుతుందండి. సో నేను ఫస్ట్ వెళ్ళంగానే ఈ బ్యాట్ చాలా బాగా అనిపించింది. నేను పట్టుకోగానే బ్యాలెన్స్ కానీ, బ్యా వెయిట్ కానీ, నాకు ఇచ్చే ఆ స్టాండ్స్ కానీ చాలా బాగా అనిపించింది. సో వీళ్ళ దగ్గర ఉన్న రకరకాల బ్యాట్స్ అయితే చూపిస్తున్నారు, కానీ మన ప్రైస్ రేంజ్లో బ్యాట్లు మాత్రం కొన్ని అవైలబుల్లో ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే నేను బ్యాట్ని ఎలా చూస్ చేసుకున్నాను, ఇన్ కేస్ మీరు కూడా ఎవరైనా లెదర్ బాల్ బ్యాట్ కొనాలనుకుంటే ఏ ఏ పారామీటర్స్ కన్సిడర్ చేసి బ్యాట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలనో చూసేద్దాం. ఫస్ట్ బ్యాట్ అయితే కొనేటప్పుడు టైప్ ఆఫ్ వుడ్ అయితే మీరే సెలెక్ట్ చేసుకోవాలండి. దీంట్లో వచ్చేసి మనకు రెండు టైప్స్ అయితే ఉంటాయి, ఇంగ్లీష్ విల్లో మరియు కాశ్మీర్ విల్లో. బ్యాట్స్ ఏవైతే ఇంగ్లీష్ విల్లో అయితే తయారు చేయబడి ఉంటాయో అవి అయితే లైట్ వెయిట్ ఉంటుంది, తర్వాత బ్యాట్లో కూడా గుడ్ బౌన్స్ అయితే ఉంటుంది. అదే కాశ్మీర్ విల్లో బ్యాట్స్లో అయితే అవి కొద్దిగా హెవీగా ఉంటాయి.
హైలీ డ్యూరబుల్ ఉంటుంది, కాకపోతే రెస్పాన్సివ్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది ఆ వుడ్కు. సో మీరు బిగినర్స్ అయితే కనుక కాశ్మీర్ విల్లో తీసుకోమని అయితే నా సజెషన్. వుడ్ చూస్ చేసుకున్న తర్వాత తర్వాత వచ్చే మెయిన్ పారామీటర్ వచ్చేసి నెంబర్ ఆఫ్ గ్రెయిన్స్. గ్రెయిన్స్ వచ్చేసి ఎప్పుడైనా నేరో గ్రెయిన్ ఉన్నాయనుకోండి, అది వచ్చేసి మనకు బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. కాకపోతే overall life of the bat వచ్చేసి మనకు చాలా తక్కువ ఉంటుంది. అదే కనుక బ్రాడర్ గ్రెయిన్స్ ఉన్నాయనుకోండి, అదే గ్రెయిన్ మధ్య గ్యాప్ అనేది ఎక్కువ ఉందనుకోండి, బ్యాట్ వచ్చేసి లాస్ట్ అయితే ఎక్కువ రోజులు అయితే ఉంటుంది మనకు. కాకపోతే దాని యొక్క మ్యాక్స్ అదే పీక్ పర్ఫార్మెన్స్ రీచ్ కావడానికి మాత్రం బ్యాట్కి కొద్దిగా టైం పడుతుంది. మనం నాకింగ్ మాత్రం ఎక్కువ చేయవలసి అయితే ఉంటుంది. అదే షార్టర్ గ్రెయిన్స్, గ్రెయిన్స్ మధ్య సందు చాలా తక్కువ ఉండి ఎక్కువ గ్రెయిన్స్ థిక్ గ్రెయిన్స్ ఉన్నాయనుకోండి, రెస్పాన్సివ్ చాలా బాగుంటుంది. మీరు వెంటనే అయితే ప్లే అయితే చేసేయచ్చు అటువంటి బ్యాట్స్తో అయితే. కాకపోతే లైఫ్ మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది మనం కనుక మెయింటైన్ చేయకపోతే. నెక్స్ట్ వచ్చే పారామీటర్ వచ్చేసి వెయిట్ ఆఫ్ the bat అండి. కిలో నూట అరవై గ్రాములు, కిలో నూట యాభై గ్రాములు, ఒక కిలో రెండు వందల గ్రాములు, దీని వరకు అయితే మనం బేర్ అయితే చేసుకోవచ్చండి. మనం ఎంతవరకు మోయగలము, మనం మోసేంత వరకే వెయిట్ మాత్రమే తీసుకోవాలి. అటువంటప్పుడే షార్ట్ సెలెక్షన్ కరెక్ట్గా ఉంటుంది. దాని తర్వాత వచ్చే పారామీటర్ వచ్చేసి స్వీట్ స్పాట్ అండి. ఇది వచ్చేసి బంతి ఎక్కడైతే బ్యాట్ను టచ్ చేసిద్దో ఇక అస్సలు ఆగదండి, దాన్నే స్వీట్ స్పాట్ స్పాట్ అయితే అంటాం మనము. ఈ స్వీట్ స్పాట్లలో middle sweet spot, lower sweet spot, higher sweet spot అయితే అని ఉంటుందండి. మనకు మన బ్యాటింగ్ స్టైల్ అంతగా ఐడియా లేనప్పుడు మిడిల్కి అయితే వెళ్ళిపోవడం బెటరు. తర్వాత మీ గేమ్ వచ్చేసి డిఫెన్సివ్ ఉంటే కనుక కనుక లో స్వీట్ స్పాట్కి అయితే వెళ్ళండి. మీ గేమ్ ఎప్పుడైనా ఆగి ప్లే చేసే టైప్ మీరైతే కనుక హై స్వీట్ స్పాట్కి అయితే వెళ్ళండి. సో ఇటువంటి విధంగా అయితే బ్యాట్ సెలెక్షన్ తప్పనిసరిగా చేసుకోవాలండి. తర్వాత హ్యాండిల్ వచ్చేసి short handle, long handle. So maximum మనం ఎవరు అంత సిక్స్ ఫీట్ అయితే ఉన్నాం కాబట్టి ఆఫ్ కోర్స్ షార్ట్ హ్యాండిల్కే అయితే వెళ్ళిపోతాము. నేనైతే ఒక గంట సేపు అటు ఇటు తిరిగి ఒక రెండు బ్యాట్లు అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఒకటి వచ్చేసి ఎస్జీ, ఒకటి వచ్చేసి ఎస్ఎస్. రెండు బ్యాట్లలో మనకు four to five straight grains అయితే ఉన్నాయండి. మన బడ్జెట్ రేంజ్లో నాకు ఈ షాప్లో దొరికినవి ఈ రెండు బ్యాట్లు మాత్రమే. భారత్ స్పోర్ట్స్లో ప్రజెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ అయితే నడుస్తుందండి అన్ని ఐటమ్స్ మీద. మనం రిక్వెస్ట్ చేసుకుంటే కనుక twenty to twenty five percent వరకు అయితే ఇవ్వచ్చు. సో మీ బార్గెయిన్ స్టైల్ని బట్టి అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఎస్జీ మ్యాక్స్టార్ క్లాసిక్ అయితే తీసుకున్నాను. ఈ షాప్లో ఇంకా మనకు చాలా ట్రోఫీస్, తర్వాత కస్టమైజ్డ్ ట్రోఫీస్ ఇంకా ఎన్నెన్నో అవైలబుల్లో ఉన్నాయండి. మీరు కనుక సికింద్రాబాద్ వెళ్ళినైతే తప్పనిసరిగా ఈ షాప్ని అయితే విజిట్ చేసేయండి. అలాంగ్ విత్ the cricket మనకు చాలా స్పోర్ట్స్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రతిదీ క్వాలిటీదే మెయింటైన్ చేస్తారంట వీళ్ళు. ఇది వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఖచ్చితంగా అప్లికబుల్ అయితే అవుతుందండి. సో మీరు ఇన్ కేస్ ఏదైనా స్పోర్ట్స్ గుడ్స్ తీసుకోవాలని ఇన్ కేస్ హై సికింద్రాబాద్ సైడ్ వెళ్తే కనుక తప్పనిసరిగా భారత్ స్పోర్ట్స్ని అయితే విజిట్ చేసేయండి. మనకంటూ ఒక ప్రత్యేకమైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. నాకు ప్యాడ్స్ అలాగే కిట్ బ్యాగ్ కూడా అవసరం ఉందండి. బట్ కాకపోతే నేను ప్రజెంట్ అవి తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు. నేను ఆన్లైన్ ప్రైజెస్ వెరిఫై చేసుకొని మాత్రమే ఇక్కడైతే తీసుకుంటాను. సో ఇక్కడ అయితే అన్ని కొత్త స్టాక్ అయితే వచ్చింది, మొత్తం అరేంజ్ చేసుకుంటారు. మంచి ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. మీకు కావాలంటే కనుక తప్పనిసరిగా షాప్ని అయితే విజిట్ చేసేయండి.
సో చూసేశారు కదా, BAT అయితే మొత్తానికి కొనేసినాను. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నా BAT కొనాలి BAT కొనాలని, మొత్తానికి ఆ పని అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యాటింగ్ ప్యాడ్స్, తర్వాత ఒక కిట్ బ్యాగ్ అయితే తీసుకోవాలి. అవి వచ్చేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసాను. పదండి ఆ అన్బాక్సింగ్ కూడా చూసేద్దాం. మనమైతే క్రికెట్ స్టార్ట్ చేసిన సంగతి మీకైతే తెలిసిందే కదా. నేనైతే క్రికెట్ గేర్ ఎప్పటి నుంచో కొనుక్కోవాలని అయితే అనుకుంటున్నా. కాకపోతే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది BAT తీసుకుందాం BAT తీసుకుందాం అని, అది కూడా కుదరలే. కాకపోతే ఈ మధ్య వీకెండ్స్ ప్రతిసారి మ్యాచ్లకైతే వెళ్తున్నాం, మనకు యాక్టివ్ టోర్నమెంట్స్ కూడా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా క్రికెట్ ప్రొటెక్షన్ గేర్ అయితే ఉండాలండి. అందులో మనం ఆడేది గ్రేస్ బాల్తో కాబట్టి, అదే లెదర్ బాల్తో కాబట్టి ఖచ్చితంగా ప్రొటెక్షన్ గేర్ లేకుండా మాత్రం అస్సలు ఆడద్దు. మనం ఇన్ కేస్ రెగ్యులర్గా క్రికెట్ మ్యాచెస్ ఆడుతూ ప్రొటెక్షన్ గేర్ వేరే వాళ్ళవి తీసుకుంటా ఉంటే కనుక దానికి ఏదైనా డ్యామేజ్ అయితే మీరు బాధపడాలి, వాళ్ళు ఎంతో ఇష్టంగా కొనుక్కుంటారు, వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. అటువంటప్పుడు మనకంటూ ఒక సపరేట్ ప్రొటెక్షన్ గేర్ అదే కిట్ మెయింటైన్ చేయడం మాత్రం చాలా ఉత్తమమైన పని. సో అందుకే నేనైతే BAT, తర్వాత ప్యాడ్స్, తర్వాత ఒక కిట్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. మనకి ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు, మనం వికెట్ కీపింగ్ ఎటు లేదు కాబట్టి ఆ wicket keeping keeping pads, gloves మనకైతే సంబంధం లేదు. నేను ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో మీకైతే చెప్పేసిన కదా, గ్లౌస్ అయితే ఆల్రెడీ తీసేసుకున్నాను లెఫ్ట్ హ్యాండ్వి. ఇవాళ మాత్రం నేను ఎస్జీ ఫీనిక్స్ లైట్ వచ్చే ప్యాడ్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో అయితే బుక్ చేసుకున్నాను. లోకల్ స్టోర్లో ఒకసారి అయితే చెక్ చేసినాను నేను, దీని వెయిట్ ఎట్లుంది, మన హైట్కి మన వెయిట్ దీన్ని మనం మోయగలిగేలాగానే ఉండాలి. ఎందుకంటే ప్రొడక్షన్ గేర్ పెట్టుకున్న తర్వాత మనం వీటిని మొయ్యకుండా పరిగెత్తలేని సిచ్యువేషన్లో అయితే ఉండొద్దు. సో అందుకే లైట్ వెయిట్ మాత్రమే చూస్ చేసుకోవాలి. మన హైట్కు తగ్గట్టు మన మోకాలి పైకి ఉండేట్లుగానే చూసుకోవాలి ఎప్పుడైనా ప్యాడ్ ప్రొటెక్షన్ అనేది. ఎందుకంటే బాల్ ఏమాత్రం రైజ్ అయినా కానీ మనల్ని హర్ట్ చేయకుండా ఉంటుంది. సో నేను వచ్చేసి ఇవి అమెజాన్లో అయితే బుక్ చేసుకున్నాను. లోకల్ స్టోర్లో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒకసారి చెక్ చేసి అయితే తీసుకోండి. అందులో లైట్ వెయిట్ మాత్రమే చూస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాకు ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. కావాలంటే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఎవరైనా కావాలంటే ఒకసారి వెళ్ళి ఒక లుక్ అయితే వేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇన్నర్ ప్యాడింగ్ కూడా మంచి స్టఫింగ్ వేసినాడు, చాలా సాఫ్ట్గా ఉంది. అందులో ఎక్కువ అయితే పెట్టినాడు స్టఫింగ్ అయితే ఇక్కడ. సో మనకు బాల్ ఎంత స్పీడ్గా వచ్చి హిట్ చేసినా కానీ మన కాళ్ళకైతే అసలు ఎటువంటి డ్యామేజ్ అయితే జరగదు. సో మ్యాక్సిమం లైట్ వెయిట్ ఉన్నవే చూస్ చేసుకోండి, ఎక్కువ వెయిట్ ఉన్నదైతే మీరే ఇబ్బంది పడాల్సి వచ్చింది ఫీల్డ్లో.
దీంతో పాటు కిట్ బ్యాగ్ కూడా తీసుకున్నానండి. ఇది కూడా అమెజాన్ బ్రాండ్ సోలిమో అని ఉంటుంది కదా, ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. మనకు వచ్చేసి ఒక సింగిల్ కంపార్ట్మెంట్ ఉంటుంది, బ్యాట్కి మాత్రం ఒక సపరేట్ సపరేట్ కంపార్ట్మెంట్ అయితే ఇచ్చేసినాడు. కింద ప్యాడింగ్ అయితే లేదు. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ జస్ట్ ఒక రెండు రబ్బర్ గ్రిప్స్ అయితే ఇచ్చిండు. ప్యాడింగ్ ఇచ్చినట్లయితే ఇంకా బాగుండేది, ఎందుకంటే మనం కిట్ కింద పెడతా ఉంటాం కదా, అటు రాసుకుపోయి బొక్కలు అయితే పడుతుంది. మెయిన్ డ్యామేజ్ ఇక్కడే జరుగుతుంది ఎక్కువ మనకి. అండ్ ఈ బ్యాగ్ చూసుకున్నట్లయితే మనకి అడ్జస్టబుల్ స్ట్రాప్స్ అయితే ఇచ్చేసిండు రెండు. ఇవి కూడా ప్యాడెడ్ షోల్డర్స్ అయితే ఉన్నవి.
ముందర వచ్చేసి మనకు చిన్న కంపార్ట్మెంట్ కూడా వచ్చేసిండు. మనకి ఏదైనా సన్ స్క్రీన్స్ కానీ, తర్వాత మన గార్డ్స్ కానీ, ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్, మొబైల్స్, కీస్ పెట్టుకోవడానికి ఒక చిన్న కంపార్ట్మెంట్ అయితే ఉంది. ఇక వచ్చేసి మెయిన్ కంపార్ట్మెంట్ చూసుకుంటే కనుక ఒకరికైతే కిట్ సఫిషియెంట్గా సరిపోయిద్దండి. మంచి స్పేషియస్గానే ఉంది బ్యాగ్ మాత్రము. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మెటీరియల్ వచ్చేసి మొత్తం పాలిస్టర్తో అయితే ఉంది. జిప్స్ కూడా బాగానే క్వాలిటీగానే ఇచ్చేసింది ప్రజెంట్ అయితే. ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న సామాన్కి అయితే ఇదైతే మోర్ దాన్ ఎనఫ్ అనే చెప్పుకోవచ్చు. సపరేట్ ఒక కంపార్ట్మెంట్ బ్యాట్కి అయితే సపరేట్ ఇచ్చేసిండు, ఇది కూడా బాగుంది. అండ్ తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మనకు బాటిల్ హోల్డరు, తర్వాత బాల్స్ పెట్టుకోవడానికి కూడా ఇదైతే యూజ్ అవుతుంది మనకి. సో ఇది వచ్చేసి ఓవరాల్ బ్యాగ్. దీని యొక్క లింక్ కూడా మీరు కావాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే అయితే ఇచ్చేస్తాను. నాకు వచ్చేసి ఇది ఎయిట్ హండ్రెడ్ పడింది. ప్రైస్ వచ్చేసి వేరే అవుతా ఉండొచ్చు, పెరగచ్చు, తగ్గచ్చు. సో కాబట్టి మీరు కూడా లింక్ అయితే ఒకసారి క్లిక్ చేసి చూసేయండి.
ఇది వచ్చేసి మన ఓవరాల్ కిట్ అండి. పేర్ ఆఫ్ ప్యాడ్స్, తర్వాత గ్లౌస్, తర్వాత glove inners, cap, knocking mallet, తర్వాత మన బ్యాట్, వీటన్నిటిని పెట్టుకోవడానికి ఒక కిట్ బ్యాగ్, తర్వాత స్లీవ్స్. ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. మీ దగ్గర మొత్తం కిట్ ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళది అయితే వాడచ్చు. ఇది మాత్రం అస్సలు వేరే వాళ్ళది వాడలేం. కాకపోతే లెదర్ బాల్తో ఆడేవాళ్ళు ఖచ్చితంగా ఇదైతే కొనుక్కోండి. మహా అయితే వంద నుంచి నూట అరవై రూపాయలు ఉంటుంది అది. కిట్ బ్యాగ్లో అయితే మొత్తం సర్దేశాను. ఇక మన కిట్ వచ్చేసి రెడీ టు ప్లే. బ్యాట్ మాత్రం ఒక twenty to twenty five days మాత్రం నాక్ చేస్తాను. ఇన్ కేస్ ఈ గ్యాప్లో హైదరాబాద్ కనుక వెళ్తే మిషన్ నాకింగ్ అయితే ఇచ్చేస్తాను. తర్వాత థ్రెడ్డింగ్ కూడా చేపియాలి దాన్ని. సో ఇదండి మన కిట్ బ్యాగ్ అన్బాక్సింగ్ వీడియో వచ్చేసి. నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరినైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.